గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కళాశాల వసతి గృహం వాష్రూమ్లలో రహస్య కెమెరాలున్నట్లు జరిగిన ప్రచారం దుమారం రేపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో పోలీసులు విద్యార్థినుల సమక్షంలోనే తనిఖీ చేసి ఏమీ లేవని తేల్చారు. ప్రభుత్వ చర్యలపై విద్యార్థినులు సంతృప్తి వ్యక్తం చేశారు. సోమవారం వరకు సెలవులు ప్రకటించి మళ్లీ తనిఖీ చేస్తామని యాజమాన్యం ప్రకటించింది.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో రహస్య కెమెరాల వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వసతి గృహం బాత్రూంలలో రహస్య కెమెరాలు పెట్టారని విద్యార్థినులు గురువారం రాత్రి నుంచి శుక్రవారం తెల్లవారుజాము వరకు ఆందోళన చేపట్టారు. కెమెరాలతో చిత్రీకరించిన దృశ్యాలను సామాజిక మాధ్యమాల్లో పెడుతున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని వెనుక బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్న ఓ విద్యార్థి, అతని సహచరులు, మరో విద్యార్థిని ఉన్నారని ఆరోపించారు. దీంతో జూనియర్, సీనియర్ విద్యార్థుల మధ్య వాగ్వాదాలతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు కళాశాల హాస్టల్కు చేరుకుని విద్యార్థులతో మాట్లాడారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి సెల్ ఫోన్, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. రహస్య కెమెరాలు ఉన్నాయని సామాజిక మాధ్యమాల్లో కొన్ని రోజుల క్రితమే ప్రచారం జరిగినా బాధ్యులపై యాజమాన్యం చర్యలు తీసుకోలేదని విద్యార్థినులు పోలీసులకు తెలిపారు. ఘటనను తీవ్రంగా పరిగణించిన ముఖ్యమంత్రి చంద్రబాబు విచారణ జరపాలని అధికారులను ఆదేశించారు. తక్షణమే కాలేజీకి వెళ్లాలని మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధర్కు సూచించారు. సమగ్ర దర్యాప్తు చేపట్టాలని ఆదేశించారు. మన ఇంట్లో ఆడబిడ్డలకు కష్టం వస్తే ఎలా స్పందిస్తామో అంతే సీరియస్గా స్పందించి నిజాలు నిగ్గు తేల్చాలన్నారు. ఎవరి వద్దనైనా ఆధారాలు ఉంటే నేరుగా తనకే పంపాలని విద్యార్థినులను ఆయన కోరారు. ఘటనపై ఎవరూ అధైర్యపడవద్దని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తప్పు చేసిన వారిని ప్రభుత్వం వదిలిపెట్టదని విద్యార్థుల తల్లిదండ్రులకు భరోసా ఇచ్చారు. విద్యార్థుల ఫిర్యాదును యాజమాన్యం నిర్లక్ష్యం చేసిందనే ఆరోపణపైన విచారణ జరపాలన్నారు. యాజమాన్యం, అధికారుల అలసత్వం ఉన్నట్లు రుజువైతే చర్యలు తప్పవని తేల్చి చెప్పారు. ప్రతి మూడు గంటలకొకసారి తనకు ఘటనపై రిపోర్ట్ చేయాలని అధికారులను ఆదేశించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఘటనపై ఆరా తీశారు. ఇలాంటి ఘటనలు కాలేజీల్లో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. సీఎం ఆదేశాలతో పోలీసులు ఘటనపై కేసు నమోదు చేశారు. ప్రాథమిక పరిశీలన మేరకు బాలికల హాస్టల్లో ఎలాంటి రహస్య కెమెరాలు గుర్తించలేదని, నిందితుల ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు పరిశీలించినా నేరారోపణ చేసే ఏ విధమైన అంశాలు లేవని ఎస్పీ గంగాధర్ ప్రకటన విడుదల చేశారు. ఎవరైనా నేరం చేసినట్లు గుర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు గుడివాడ సీసీఎస్ సీఐ రమణమ్మ నేతృత్వంలో ఓ బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్, ఎస్పీ తెలిపారు. ఆధారాలు, సమాచారాన్ని అందజేసి దర్యాప్తునకు సహకరించాలని విద్యార్థినులను కోరారు. మంత్రి కొల్లు రవీంద్ర కాలేజీకి వచ్చి విద్యార్థినులతో మాట్లాడారు.
కళాశాల యాజమాన్యంపై తమకు నమ్మకం లేదని, మూడు రోజుల క్రితమే ఘటన గురించి తెలిసినా బయటకు రానీయలేదని మంత్రికి విద్యార్థులు తెలిపారు. న్యాయం జరిగే వరకు కళాశాలకు వెళ్లేది లేదని నినాదాలు చేస్తూ ఆందోళన చేశారు. విద్యార్థినులకు పూర్తి సంరక్షణ కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన వసతి గృహం వార్డెన్ని సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. మళ్లీ ఇలాంటి ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
సీఎం గారే స్వయంగా మమ్మల్ని అందరూ ఇక్కడ పంపించడం జరిగింది. సీఎం గారి యాక్షన్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. అందులో ఆడపిల్లలు అయిపోయి ఎవరైనా తేడా చేస్తే ఏం చేస్తామని సీఎం గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. దీని మీద అతి త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా విచారణ చేసి క్లోజ్ చేస్తాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరన్నా దీంట్లో ఇన్వాల్వ్ అంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మాది బాధ్యత. అందుకనే నేను చెప్పా కదా, ఇందులో కాలేజ్ యాజమాన్యం తప్పున్నా కాలేజ్ యాజమాన్యం కూడా వదిలే సమస్య లేదు.
సో వార్డెన్ దానికి సంబంధించిన వార్డెన్ మీద చర్యలు ఏం తీసుకున్నారు?
అదే వార్డెన్ మీద ఇప్పుడు చెప్పమని చెప్పింది, ఇమీడియట్ గా సస్పెండ్ చేస్తున్నారు. వార్డెన్ గారిని కూడా సస్పెండ్ వార్డెన్ వార్డెన్ గారు ఒకటే కాదు, దీంట్లో ఇంకెవరున్నా కూడా వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి.